అందరికీ నమస్కారం అండి. ఈ కర్కాటక రాశి వారికి ఈ నవంబర్ నెలలో గ్రహ సంచారం ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ నవంబర్ అంతా కూడా కొంచెం మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. కొంచెం జాగ్రత్తలు తీసుకోవాల్సిన విషయం అయితే ఉంది. ఇంటా బయట కూడా తగ్గి ఉండటం ఉపకరించగలదు. ఖర్చులు మితిమీర కలవు. అప్పులు చేయవలసిన పరిస్థితి కూడా వస్తుంది. వాహన యంత్రాల వాడకంలో కూడా చిన్న చిన్న అపద్రవాలు, యాక్సిడెంట్లు జరగకుండా జాగ్రత్త పడండి. మిత్రులైన సందేహబుద్ధితోనే వ్యవహరించుకోవాలి. విద్యార్థులకు టార్గెట్ విధానంలో ముందుకెళ్ళాలి. కొంచెం కష్టే ఫలి కష్టించి ఫలితం సాధించాలి. ఇక ఈ కర్కాటక రాశి వారికి నవంబర్ మొదటి వారంలో చాలా అనుకూలంగా ఉంటుంది. మీరు చేపట్టే ప్రయత్నాలన్నీ సఫలీకృతమవుతాయి. ఆర్థికంగా కూడా లాభిస్తాయి. ఉత్సాహంతో తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా జాగ్రత్త వహించండి. లేకపోతే లాభాలు తగ్గే అవకాశం ఉంది. ఈ వారం మీరు సరైన పని పూర్తితో దృష్టి పెడతారు. మీ కృషికి తగ్గ ఫలితం కూడా మొదటి వారంలో వస్తుంది. మీ ఆరోగ్య విషయంలో కూడా శ్రద్ధ వహించండి. లేదంటే శారీరక మానసిక సమస్యలు ఎదుర్కోవలసి రావచ్చు. మీ సమస్యలు నివారించుకోవడానికి మీ సమయము మరియు శక్తిని ఖర్చు పెట్టాల్సి ఉపయోగించుకుంటే మంచి ఫలితాలు కలుగుతాయి. మీ వ్యాపారాన్ని విస్తరించాలని చూస్తున్నట్లయితే కనుక ఈ వారం మీకు ఆశయం నెరవేరుతుంది. ఈ విషయమై మీరు చేసే ప్రయత్నాలు సుఖవంతంగా ఉంటాయి. అంతేకాకుండా అనుకున్న లాభాలను కూడా అందించి పెడుతుంది ఈ వారం. భూమి లేదా ఇంటి పనులు కొనుగోలు, అమ్మకం వంటి వారిలో మీ కోరికలు నెరవేరుతాయి. అంతేకాకుండా మంచి లాభాలు కూడా పొందుతారు. వారాంతంలో విలాసవంత వస్తువులు ఖర్చు చేసే అవకాశం ఉంది. మీకు ఇష్టమైన వస్తువులు కొనుగోలు చేయటం లేదా కుటుంబ సభ్యుల విజయం మీకు ఆనందాన్ని కూడా కలిగించేటువంటి అవకాశం ఉంది. ప్రేమ సంబంధాలు మరింత బలపడతాయి. మీ ప్రియమైన వారితో సంతోషకరమైన మధుర క్షణాలను గడుపుతారు. వైవాహిక జీవితంలో ఆనందాన్ని కూడా పొందుతారు. ఈ వారం మీకు కొత్త కొత్త పరిచయాలు ఏర్పడడం అవకాశం ఉంది. ఈ పరిచయాలు భవిష్యత్తులో మీకు ఎంతగానో ఉపయోగపడేటువంటి పరిచయాలు ఏర్పడతాయి. మీరు మీ సామాజిక వలయాన్ని విస్తరించుకుంటారు. కొత్త వ్యక్తులను కలవటం వల్ల మీ కొత్త ఆలోచనలు, కొత్త వర్గాలు తయారవుతాయి. మీరు మీ వ్యక్తిత్వంలో కూడా మెరుగుపరుచుకుంటారు. మీ ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. మీకు సానుకూల దృక్పథంతో ముందుకు వెడతారు. కాకపోతే ఆరోగ్య విషయంలో ఈ వారం కొంచెం జాగ్రత్త తీసుకోవాలి. అతిగా పనిచేయటం వల్ల అలసట, ఒత్తిడికి గురయ్యే అవకాశం ఉంది. కాబట్టి తగినంత విశ్రాంతి తీసుకోవడం చాలా ముఖ్యము. యోగా, ధ్యానం వంటివి చేయటం వల్ల మానసిక ప్రశాంతతను పొందవచ్చు. ఆరోగ్యపరమైన సమీకృతాహారం తీసుకోవటం వల్ల, మంచి వ్యాయామం చేయటం వల్ల కూడా ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి చాలా ఉపయోగపడుతుందని చెప్పవచ్చు.
ఇకపోతే ఈ నవంబర్ మాసంలో కర్కాటక రాశి వారికి ఈ రెండో వారం ఏదైతే ఉందో, ఈ రెండో వారంలో ఏంటంటే కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. అలాగే జాగ్రత్త వహించకపోతే చిన్న ప్రమాదాలను కూడా ఎదుర్కొనేటువంటి అవకాశం ఈ మాసంలో ఉంది. కనుక మీరు ఏ పని చేసినా ఎక్కడా తొందరపడకుండా ఆలోచించి చేయడం చాలా ముఖ్యం. లేదంటే చేతిలో వచ్చిన పనులు కూడా చెదిరిపోయే అవకాశం ఉంది. ఉద్యోగస్తులైనా వ్యాపారస్తులైనా షార్ట్కట్స్కు దూరంగా ఉండండి. నియమ నిబంధనలు అతిక్రమించకుండా కరెక్ట్గా మనం చేస్తుంది కరెక్టా కాదా ఒకసారి ఆలోచించుకోండి. అనవసరమైన ఇబ్బందులు ఎదుర్కోకుండా మీరు న్యాయబద్ధంగా వెళ్ళడానికే ప్రయత్నించండి. అదే సేఫ్ సైడ్. వారం మధ్యలో ఆకస్మికంగా భూమికి సంబంధించిన వివాదాలు తలెత్తుతాయి. ఈ వివాదాలు కోర్టు వరకు వెళ్ళే అవకాశం ఉంది కాబట్టి వాటిని పరిష్కరించుకోవడానికి చాలా ఓపిక, ప్రశాంతతగా అయితే అవి ఫ్యూచర్లో డెవలప్ కాకుండా అక్కడే ఆపేయచ్చు. ఈ వారంలో మీకు గాయాలు అయ్యే అవకాశం కూడా ఉంది కాబట్టి వాహనాలు నడుపుతున్నప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. ప్రయాణాలు చేసేటప్పుడు మీ వస్తువులను, ఆరోగ్యాన్ని జాగ్రత్తగా ఉంచుకోండి. నిదానంగా నడపండి. ఈ వారం యువత ఎక్కువ సమయం వినోదాలకు గడిపే అవకాశం ఉంది. కానీ విద్యార్థులు మాత్రం చదువు మీద ఏకాగ్రత తగ్గేటువంటి అవకాశం ఉంది కాబట్టి ఈ రాశి వాళ్ళ తల్లిదండ్రులు కొంచెం జాగ్రత్తగా గాడిలో పెట్టాల్సిన అవసరం పిల్లల్ని ఉంది. పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులు ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. వారికి వారుగా శ్రద్ధ చేయించుకొని వారం మొదటి భాగం కొంచెం కష్టంగా అనిపించినా రెండో భాగం కాస్త ఉపశమనంగా ఉంటుంది కాబట్టి చదువు మీద దృష్టి పక్కకు పోకుండా చూసుకోండి. వ్యాపారస్తులకి వ్యాపారంలో అభివృద్ధి కనిపిస్తుంది. కొత్త ఒప్పందాలు కూడా అవకాశం ఉంది. ఉద్యోగస్తులైతే కొత్త ఆదాయ మార్గాలు కూడా ఆర్థికంగా స్థితి మెరుగుపరుస్తుంది. అలా కూడా మెరుగుపరిచి ఈ వారం రెండో భాగం ధన లాభాన్ని కలిగిస్తుందని చెప్పవచ్చు. ప్రేమ వ్యవహారాల్లో కర్కాటక రాశి వారు జాగ్రత్తగా అడుగులు వేయాలి. తొందరపడి నిర్ణయాలు తీసుకోకూడదు. లేదంటే ఉన్న సంబంధం కూడా చెడిపోయేటువంటి అవకాశం ఉంది. పండగల సమయంలో జీవిత భాగస్వామి ఆరోగ్యం క్షీణిస్తుంది. ఆవిడికి కొంచెం మీ సహాయ సహకారాలు అందిస్తే వారు దాన్ని గట్టిగా బలంగా ఉండగలుగుతారు. మీ సహాయంతోనే సహకారంతోనే వారికి మానసిక తృప్తినివ్వటం వల్ల వారు ఆర్ అవలంబనగా ఆరోగ్యంగా బలపడి ఓపికగా ముందుకు వెళ్ళడానికి ఉపయోగపడుతుంది. దానివల్ల మీ మీద ప్రేమ పెరుగుతుంది. ఇక ఈ కర్కాటక రాశి వారికి మూడో వారంలో అదృష్టం కలిసి వస్తుంది. వార ప్రారంభంలోనే కెరీరు లేదా వ్యాపారానికి సంబంధించినటువంటి ఒక గుడ్ న్యూస్ కూడా వింటారు. హెల్త్ పరంగా బాగుంటుంది. చక్కగా జీవితంలో ప్రతి రంగంలోనూ పరాక్రమంతో విజయం సాధిస్తారు. ఉత్సాహపడి అజాగ్రత్తగా వ్యవహరించకుండా జాగ్రత్తగా అడుగు వేస్తే మీకు విజయం మీదే. వాహనం నడుపుతున్నప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి. తొందరపడి ఏ పెద్ద నిర్ణయాలు తీసుకోవద్దు. ఆవేశంగా వాహనం నడపద్దు. కుటుంబ పరంగా ఈ వారం చాలా అనుకూలంగా ఉంటుంది. ఏదైనా ముఖ్యమైన నిర్ణయం తీసుకునేటప్పుడు కుటుంబ సభ్యులు అందరి సలహాను తీసుకుని వారి మద్దతుతో ముందుకెళ్ళండి. కుటుంబ సభ్యులతో ఎవరైనా సాధించిన విషయం మీకు మంచి గర్వాన్ని ఇస్తుంది. ఒక రకమైన సామాజికంలో ఉత్సాహాన్ని, గౌరవాన్ని పెంచుతుంది. మీ సేవలకు గుర్తింపు కూడా లభిస్తుంది. మీ పదవి మీద కీర్తి పెరుగుతుంది. ఉద్యోగులకు ఈ వారం మంచి అవకాశంగా ఉంటుంది. పని ప్రదేశంలో సీనియర్లు మరియు జూనియర్లు ఇద్దరూ కలిసి సహకరిస్తారు. వారాంతంలో ప్రభుత్వ అధికారుల సహాయం, పెండింగ్లో ఉన్న ఫైల్స్ కూడా క్లియర్ అయిపోతాయి. ప్రేమ సంబంధం పరంగా ఈ వారం చాలా అనుకూలంగా ఉంటుంది. మీ ప్రేమ భాగస్వామితో ఆనందంగా గడిపేటువంటి అవకాశాలు వస్తాయి. మీరిద్దరి మధ్య విశ్వాసం పెరుగుతుంది కాబట్టి కుటుంబ సభ్యులు మీ ప్రేమ సంబంధానికి ఆమోదం తెలిపి పెళ్ళికి కూడా అగ్రి చేయొచ్చు. వివాహితులైతే వైవాహిక జీవితంలో సంతోషంగా ఉంటుంది. జీవిత భాగస్వామితో సంబరాల్లో కూడా పాల్గొంటారు. మొత్తం మీద ఈ వారం కర్కాటక రాశి వారికి అన్ని విధాలా శుభప్రదంగా ఉంటుంది. అయితే అత్యుత్సాహంతో తొందరపాటు తగదు మీకు. ప్రతి విషయంలోనూ సమతుల్యత పాలిస్తూ వచ్చినటువంటి సదవకాశాన్ని, అదృష్టాన్ని ప్రాపర్గా ఉపయోగించుకున్నట్లయితే అది పర్ఫెక్ట్గా సింక్ అయ్యి మీకు ప్రొడక్టివిటీకి ఉపయోగపడుతుంది కనుక అది గుర్తుపెట్టుకుని ముందుకెళ్ళండి. అది ఇకపోతే కర్కాటక రాశి వారికి నవంబర్ నాలుగో వారంలో అత్యంత శుభప్రదంగా ఉండబోతోంది. ఈ ఆఖరి వారం వారం ప్రారంభం నుండే అదృష్ట దేవత మీ మీద ప్రత్యేకమైన కృప చూపించబోతోంది. ఉద్యోగస్తులకు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న బదిలీ లేదా ప్రమోషన్లు ఈ వారంలో ఖాయమయ్యే అవకాశం ఉంది. మీ సామర్థ్యాన్ని గురించి ఉన్నతోద్యోగులు ప్రశంసిస్తారు, గుర్తింపు లభిస్తుంది. సహోద్యోగులు కూడా మీకు సహకరిస్తారు. కార్యక్రమంలో మీకు గౌరవ మర్యాదలు పెరుగుతాయి. కెరీరు మరియు వ్యాపారానికి సంబంధించిన ప్రయాణాలు అనుకూల ఫలితాలను ఇస్తాయి. కొత్త కొత్త ఒప్పందాలు కుదుర్చుకోవడానికి, వ్యాపారాన్ని విస్తరించడానికి సమయం అనుకూలంగా ఉంటుంది. ఈ వారం మీరు కొత్త ప్రభావవంతమైన వ్యక్తుల్ని కలుసుకోవటానికి, అంటే మీ లైఫ్ని ఇంప్రెస్ చేసేటువంటి వ్యక్తులను కలిసేటువంటి అవకాశం ఉంటుంది. వారితో ఏర్పడే పరిచయాలు భవిష్యత్తులో మీకు ఎంతగానో ఉపయోగపడతాయి. వారం మధ్యలో మీరు ఇంటికి సంబంధించిన వస్తువులు, సుఖ సౌభాగ్యాలు కొనుగోలు చేయవచ్చు.
భూమి, వ్యాపారం కొనుగోలు చేయాలనుకున్నా ఈ వారం చర్యలు తీసుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. ఇంట్లో శుభకార్యాలు, పూజలు, వ్రతాలు వంటివి నిర్వహించడానికి కూడా ఈ వారం మంచిది. దీనివల్ల ఇంట్లో సానుకూల వాతావరణం నెలకొంటుంది. కుటుంబ సభ్యుల మధ్య ప్రేమానురాగాలు కూడా ఈ వారం పెరుగుతాయని మీకు ఘంటాపదంగా చెప్పవచ్చు. అలాగే ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వారికి మాత్రం ఈ వారం శుభవార్త అందుకుంటారు. అపాయింట్మెంట్ లెటర్ కూడా వస్తుంది. మీరు ఎదురు చూస్తున్న ఉద్యోగం లభించేటువంటి అవకాశం ఉంది. అదే వ్యాపారస్తులకైతే లాభాలు పెరుగుతాయి. కొత్త ఇన్వెస్ట్మెంట్స్ పెట్టడానికి ఇది మంచి సమయం. వ్యాపారంలో మాత్రమే, స్పెక్యులేషన్లో కాదు. ఆర్థికంగా ఈ వారం మీకు అనుకూలంగా ఉంటుంది. అలాగే ఆరోగ్యపరంగా కూడా ఈ వారం ఎటువంటి సమస్యలు ఉండవు. శారీరకంగా, మానసికంగా ఆరోగ్యంగా ఉంటారు. గుడ్ సౌండ్ హెల్త్, సౌండ్ మైండ్తో ఉంటారు. ప్రేమ సంబంధాలకు ఈ వారం చాలా అనుకూలంగా ఉంటుంది. మీ ప్రేమను మీ కుటుంబ సభ్యులను తెలియచేయటానికి, వివాహ ప్రతిపాదనలు తెప్పించుకునేటువంటిది మంచి సమయంగా ఉంటుంది కాబట్టి ప్రాపర్గా ఉపయోగించుకోండి. వైవాహిక జీవితం చాలా సంతోషంగా ఉంటుంది. జీవిత భాగస్వామి నుంచి ఊహించని బహుమతి అందుకుంటారు. కర్కాటక రాశి వారికి ఈ వారం అన్ని విధాలుగా శుభప్రదంగా ఉంటుంది. అదృష్టము, ఆరోగ్యము, ఆర్థిక స్థితి, కుటుంబ జీవితము, ప్రేమ సంబంధాలు అన్నీ కలిసి వస్తాయి. ఈ సమయంలో మీరు జాగ్రత్తగా సద్వినియోగం చేసుకుని ఓవర్ కాన్ఫిడెన్స్కి పోకుండా ఆచితూచి వ్యవహరించడం వల్ల ఈ గుడ్ సైన్ని జాగ్రత్తగా ఉపయోగించుకుంటే మీరు ప్రాపర్గా ప్రొడక్టివిటీగా ముందుకెళ్ళటం అనేది మీకు చాలా అవసరము. అందుకని ఈ వారం మీరు చాలా జాగ్రత్తగా చూసుకుంటే ముందుకు వెళ్ళి అద్భుతమైన ఫలితాలను పొందుతారు. కాబట్టి ఈ విషయాల్ని తెలియజేస్తూ ధన్యవాదాలు.